ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం ఏంటి అన్నప్పుడు, నీవు వర్ధిల్లాలి అంటే, నీవు వర్ధిల్లాలి అంటే మనం ఏం చేయాలి? మన జీవితంలో మనము వర్ధిల్లాలి అంటే, అభివృద్ధి పొందాలి అంటే మనం ఏం చేయాలో చాలా జాగ్రత్తగా ఈరోజు మనం అందరం కూడా మరి నేర్చుకొని మనం అందరం కూడా ఇంటికి వెళ్ళిపోదాం. మంచిది. మరి మనం చూడగలిగితే ఎవరైనా కూడా వర్ధిల్లాలి అని కోరుకుంటారు, అవునా కదమ్మా? పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఫస్ట్ క్లాస్లో ఉండి వాడు నెక్స్ట్ ఇయర్ ఏ క్లాస్లోకి రావాలి? సెకండ్ క్లాస్లోకి రావాలి, తర్వాత థర్డ్. ఇలాగా వాడి జీవితంలో వాడు ఏమవ్వాలి? డెవలప్ అవ్వాలి, అవునా కదమ్మా? అలాగే ఉద్యోగంలో కానిస్టేబుల్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, తర్వాత హెడ్ కానిస్టేబుల్, తర్వాత ఏఎస్ఐ, ఆ తర్వాత ఎస్ఐ, తర్వాత ఇలా మనం ఆలోచించుకుంటూ వెళితే ఎవరైనా కూడా మేము ఉన్న స్థితిలోనే ఉండాలి, మేము అక్కడే ఉండాలని ఎవరు కోరుకోడు. ఏమని కోరుకుంటారు అన్నప్పుడు, మా జీవితంలో మేము డెవలప్ అవ్వాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మరి వర్ధిల్లాలి అంటే ఎందులో వర్ధిల్లాలి అన్నప్పుడు చాలా మంది ఆర్థికంగా వర్ధిల్లాలని కోరుకుంటారు. ఆర్థికంగా మొట్టమొదటిది ఆర్థికంగా వర్ధిల్లాలి అనుకుంటారు. రెండవది ఆరోగ్యపరంగా వర్ధిల్లాలని కోరుకుంటారు. తర్వాత మూడవది మనం ఏం కోరుకోవాలి అన్నప్పుడు ఆత్మీయంగా కూడా మనం వర్ధిల్లాలని మనం కోరుకోవాలి. ఒకటి ఆర్థికంగా, రెండవది ఆరోగ్యపరంగా, మూడవది ఆత్మీయంగా మనము వర్ధిల్లాలని మనం కోరుకోవాలి. మరి ఎలా మనం వర్ధిల్లుతామో, ఎప్పుడు మనం వర్ధిల్లుతాము, ఎలా బ్రతికితే మన జీవితాలు మన కుటుంబాలు వర్ధిల్లుతాయో, మనం ఏమి సరి చేసుకోవాలో, మనం ఏం అలవాటు చేసుకోవాలో, ఎక్కడ లోపం జరుగుతుందో మనం అందరం కూడా సరిదిద్దుకుందాం. దయచేసి అందరం కూడా ముందుగా ద్వితీయోపదేశ కాండము, పరిశుద్ధ దేవుని గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము, అందరూ కూడా దయచేసి బైబిల్లో నుండి పరిశుద్ధ దేవుని గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము తొమ్మిదో వచనాన్ని పదో వచనాన్ని చదువుకుందాం.
మరియు
చదవమ్మా. మరియు
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీ చేతి పనులన్నిటిని
నీ చేతి పనులన్నింటిలోనూ, ఆ నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లజేయును అంటున్నాడు.
నీ గర్భఫల విషయంలో, నీ పశువుల విషయంలోను, నీ భూమి పంట విషయంలోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లజేయును.
ఎక్కడెక్కడ వర్ధిల్ల చేస్తాడటండి? నీ చేతి పనుల విషయములోను, నీ గర్భఫల విషయములలోను, నీ పశువుల విషయములలోను, నీ భూమి పంట విషయములలోను నీకు మేలు కలుగునట్లు వర్ధిల్లజేయును, వర్ధిల్లజేయును అంటున్నాడు.
నీ గర్భఫల నీ పంట
మరి వీటిలో మనము వర్ధిల్లాలి అంటే, ఈ నాలుగు విషయాల్లో మనం వర్ధిల్లాలి అంటే ఎప్పుడు వర్ధిల్లుతాము, ఎలా ఉంటే వర్ధిల్లుతామో కిందికి వచ్చేసరికి దేవుడు చెబుతున్నాడండి. కిందికి వచ్చేసరికి ఆయన ఏం చెబుతున్నాడో మనం చూడగలిగితే, ఉమ్ పదో ఇంకా కంటిన్యూ చేయమ్మా.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన
ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించున్నట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును.
ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవా మళ్ళునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును.
అంటే మన జీవితంలో మనము కూడా వర్ధిల్లాలి అంటే ఆయన అంటున్నాడు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుని వైపు నీవు తిరగాలి అంటున్నాడు. మన పితరులట దేవుని వైపు తిరిగారు. పితరులు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగారో పితరుల యందు ఆయన ఆనందించాడు. మీరు నా వైపు తిరిగితే నేను మీ యందు ఆనందిస్తాను, మీకు మేలు కలుగుతుంది, మీ జీవితంలో మీరు వర్ధిల్లుతారు, మీరు వర్ధిల్లుతారు, మీరు వర్ధిల్లుతారు. ఎంత ధనమున్నా వర్ధిల్లకపోతే దాని వల్ల యూజ్ ఏమున్నది మీరు ఆలోచించండి. కాబట్టి మనము వర్ధిల్లాలి అంటే మన దగ్గరే ఉన్నది అంటున్నాడు, మీ పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నా వైపు తిరగండి, నా వైపు తిరగండి. ఒకనాడు నేను మీ పితరుల యందు నేను ఆనందించాను, మీ యందు ఆనందిస్తాను, మీకు మేలు కలుగుతుంది, మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాను. మీ చేతి పనులలోనూ, మీ గర్భఫల విషయములోనూ, మీ పశువుల విషయములోనూ, ఇదిగో నేను మీ పంట విషయములోను నేను మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాను, నేను మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. వర్ధిల్లకపోవడానికి గల కారణం ఏంటో అదే బైబిల్ గ్రంథంలో మరి దేవుడు చెప్పాడండి. మరి ఏమని చెప్పాడు అంటే, దయచేసి అందరం కూడా దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవయో వచనాన్ని దయచేసి మనం అందరము కూడా చదువుకుందాం.
అప్పుడు దేవుని ఆత్మ అప్పుడు దేవుడు
ఇరవయో వచనం మనం అందరం కూడా చదువుకుందాం. చదవమ్మా, చదవమ్మా, కరెక్టే.
అప్పుడు దేవుని ఆత్మ యాజకుడుగా
అప్పుడు దేవుని ఆత్మ యాజకుడు యాజకుడగు
యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా అతడు జనుల ఎదుట నిలువబడి, మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు?
ఆ జెకర్యా మీదికి రాగా అతడు జనుల ఎదుట నిలవబడి, మీరెందుకు మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు?
వర్ధిల్లరు.
మీరు వర్ధిల్లరు. మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు? ఒకనాడు ఇశ్రాయేలులకు దేవుడు చెబుతున్నాడు, మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు అంటే, మన జీవితంలో అభివృద్ధి పొందాలి అంటే దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలను గైకొనండి, నా ఆజ్ఞలను గైకొనండి, నేను చెప్పినవి పాటించండి మీ జీవితంలో. అందుకే అంటున్నాడు, అందుకే ఏమంటున్నాడమ్మా ఆ మాట, మీరు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు, మీరు వర్ధిల్లరు.
ఆజ్ఞలను మీరుచున్నారు, మీరు వర్ధిల్లరు. యెహోవాను విసర్జించితిరి కనుక ఆయన మిమ్మును విసర్జించి ఉన్నాడని దేవుడు సెలవిచ్చుచున్నాడు అనెను.
మీరు యెహోవాను విసర్జించితిరి గనుక ఆయన మిమ్మును విసర్జించి ఉన్నాడని సెలవిచ్చుచున్నాడు అనేను. కాబట్టి ఈరోజు మనుషులు కుటుంబాలు వర్ధిల్లకపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఎక్కడైనా ఆయన ఆజ్ఞలను పాటించటంలో ఎక్కడైనా మనం పొరపాటు చేస్తున్నామా? అయ్యా నేనేమైనా ఆజ్ఞలు నేనేమైనా నేనేమైనా పాటించటం లేదా? నా కుటుంబం ఏమైనా పాటించటం లేదా? ఎక్కడైనా మేము ఇదిగో మేము ఎక్కడైనా మీ ఆజ్ఞలు పాటించటంలో అలసత్వం ఎక్కడైనా మేము వహిస్తున్నామా అని మనల్ని మనము పరీక్షించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా ఏ వాక్యం విన్నా, ఏ వాక్యం చదువుకున్నా, దేవా ఈ వాక్యానుసారంగా నేను బ్రతుకుతున్నానా? ఇదిగో అయ్యగారు కానివ్వండి, ఇదిగో నేను ఈ వాక్యాన్ని విన్నాను, ఈ వాక్యానుసారంగా నా జీవితాన్ని నేను సరి చేసుకోవాలి అని ఏ వాక్యం విన్నా, ఏ వాక్యం చదివినా మనము గ్రహించాలి, మనం గ్రహించాలి. కాబట్టి అంటున్నాడు, మీరు యెహోవా ఆజ్ఞలు మీరుతున్నారు ఇశ్రాయేలారా, మీరు మీరు మీ జీవితాల్లో వర్ధిల్లరు అని ఒకనాడు జకరయ్య గారు చెబుతున్నారు. ఇంకా మనం చూడగలిగితేనండి, మరి సామెతల గ్రంథంలో కూడా చెప్పాడు, ఇరవై అధ్యాయము సామెతల గ్రంథంలో మనందరికీ తెలిసిన మాట. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము పదమూడో వచనములో, ఇరవై అధ్యాయం పదమూడో వచనములో,
దేవునికి భయపడి నిద్రించు
ఆ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం తల్లి, ఇరవై ఎనిమిది పదమూడు, ఇరవై ఎనిమిది పదమూడు సామెతల గ్రంథము,
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కనికరము పొందును.
మరి బైబిల్ గ్రంథంలో దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లను అని మనం చదువుకుంటాము చదువుకుంటామమ్మా? సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లిందని చదువుకుంటాము, దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లిందని మనం చదువుకుంటాం. ఎందుకు దావీదు కుటుంబం వర్ధిల్లింది? ఎందుకు అంటే మనం ఆలోచించి, ఆయన ఆయన ఒక పొరపాటు చేశాడు, కానీ ఆ పొరపాటును ఆయన ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. అయ్యా నేను తప్పు చేశాను, హిమము కంటే తెల్లగా నన్ను కడుగుము అని దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడటండి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అందుకే లాస్ట్ లో ఆయనకు పరీక్ష పెట్టాడు దేవుడు. అబీషగ్ అనే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఒడిలో కూర్చోబెట్టినా ఆయన పాపము చెయ్యాలన్న ఆలోచన కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే అతిక్రమములు దాచిపెట్టువాడట వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరము పొందును, కనికరము పొందును అంటున్నాడు. అలాగే ఇంకా మనం చూడగలిగితే మరలా దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. ఇరవై ఆరవ అధ్యాయము
దేవుని ప్రత్యక్షత విషయమందు దేవుని ప్రత్యక్షత విషయమందు
చదవమ్మా. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరయా దినములలో
తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను.
అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
ఎవరు అంటేనండి, ఉజ్జీ అనే ఒక రాజు. ఉజ్జీ అనే ఒక రాజు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము తన జీవితంలో వర్ధిల్లాడు. ఆ తర్వాత ఎప్పుడైతే వర్ధిల్లాడో ఆ తర్వాత గర్వించాడో, ఆ తర్వాత ఏమైందో అతని చరిత్ర మనందరికీ తెలుసు. కాబట్టి మనం వర్ధిల్లాలి అంటే దేవుడు చెబుతున్నాడు, దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము, దేవుణ్ణి నమ్ముకున్నంత కాలము మన జీవితాల్లో మనం వర్ధిల్లుతాము. కాబట్టి చివరిగా మనం ఇంకొకటి కూడా మనం చూడగలిగితేనండి, ఆ యోబు గ్రంథంలో కూడా మనం చూడగలిగితే, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము, యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము దయచేసి ఐదవ వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాం. యోబు గ్రంథం
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన యెడల
అమ్మా జాగ్రత్తగా చదవండి. రైట్, చదవమ్మా.
నీవు నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నామమ్మా చెప్పాలమ్మా అందరం. మనం ఏం ఆలోచిస్తున్నాం? మనము మన టాపిక్ పేరేంటి? మనము వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలనేది ఆలోచిస్తున్నాం. ఓకేనా? రైట్. ఇక్కడ చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు అంటే ఏమని చెబుతున్నాడు అంటే ఆ ఐదో వచనంలో నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల అని ఇక్కడ మనము చదువుకుంటున్నాము. అంటే ఎవరిని వెతకాలట మనము? దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలి. ఇక్కడ ఉన్న మీరు ఆలోచించండి, ఎంతమంది దేవుణ్ణి వెతికే పనిలో ఉన్నారు? మనుషులందరూ ఎందుకు పుడుతున్నారు అంటే ఒకే ఒక కారణంతో పుడుతున్నారు, దేవుణ్ణి వెతకాలి, దేవుని మార్గంలో బ్రతకాలి, దేవుడున్న లోకానికి రావాలి. ఈ కారణంతోనే మనుషులు పుడుతున్నారు. అయితే ఎంతమంది దేవుణ్ణి వెతుకుతున్నారు? ఎంతమంది దేవుణ్ణి వెతికే పనిలో ఉన్నారు? అలాగే ఎప్పుడు పడితే అప్పుడు వెతికితే దేవుడు దొరకడట. దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు వెతికితే దేవుడు దొరకడట. దేవుడిని వెతకాలన్న ఒక టైం ఉంది, ఒక టైం ఉంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలమ్మా, ఈ టైంకి వెళ్తే దొరుకుతాడమ్మా? దొరుకుతాడమ్మా? లాయర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ టైంకి వెళ్తే దొరుకుతాడమ్మా? దొరకడు. ఎప్పుడు దొరుకుతాడు? ఒక టైం ఉంది. డాక్టర్ దొరికే టైం ఉంది, అలాగే లాయర్ దొరికే టైం ఉంది, అలాగే దేవుడు కూడా టండి ఎప్పుడు పడితే అప్పుడు దొరకడట. దేవుడు దొరికే ఒక టైం ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనకు యాప్ మరి ఏంటమ్మా, మ్యాంగోస్ కావాలి, మ్యాంగోస్ కావాలి మనకు, మామిడి పళ్ళు కావాలి. ఇప్పుడు దొరుకుతాయమ్మా? ఎప్పటిదాకా ఆగాలమ్మా?
ఎప్పటిదాకా ఆగాలమ్మా? మళ్ళీ వచ్చేంత వరదాకా ఆగాలమ్మా. అలాగే దేవుడు కూడా అటండి, ఆయన కూడా ఎప్పుడు దొరుకుతాడో మనం చూడగలిగితే, దయచేసి ఆ దయచేసి యెషయా గ్రంథము, అందరం కూడా యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము.
యెహోవా
యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనం చదవమ్మా.
యెహోవా దొరుకు కాలమందు ఆయన వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆయనను వేడుకొనుడి వేడుకొనుడి.
అంటే ఏ కాలములో దొరుకుతాడటమ్మా? యెహోవా మీకు సమీపముగా ఉన్నప్పుడే ఆయనను వెతకండి. చాలా మంది అంటే నాతో అన్న మాట ఏంటంటే, నాతో వాదించారు కొంతమంది, ఏమనంటే, నాయన దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా అంటే ఏమన్నారంటే, ఇప్పుడు ఎందుకండి దేవుణ్ణి నమ్ముకోవటం? శిలువ మీద దొంగ ఎప్పుడు నమ్ముకున్నాడు అమ్మ? ఎప్పుడు నమ్ముకున్నాడమ్మా? శిలువ మీద దొంగ ఎప్పుడు నమ్ముకున్నాడు? చనిపోయే ముందు దేవా అంటే క్షమించిన దేవుడు ఇప్పుడు మమ్మల్ని ఎందుకు క్షమించడు అంటే, ఆ కాలం వేరు, ఆ కాలం వేరు, ఈ కాలము వేరు. అప్పుడు చూసి చూడనట్టున్నాడు, ఇప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందుకోవాలని దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఆయన కూడా అంటున్నాడు, ఎప్పుడు దొరుకుతాడంటే మనిషి బ్రతికి ఉన్నప్పుడే దేవుణ్ణి వెతకాలి. మరి ఇప్పుడు మనం అందరం కూడా దేవుణ్ణి వెతికి పట్టుకున్నాము, పట్టుకోలేదమ్మా? పట్టుకున్నాం, పట్టుకోలేదా? దేవుణ్ణి వెతికి పట్టుకున్న మనము ప్రతిరోజు మనం ఇంకా దేవుణ్ణి వెతుకుతూనే ఉన్నాము. ఇంతకీ ఏ దేవుణ్ణి వెతుకుతున్నామంటే దేవుడు వాక్యమైన వాక్యము దేవుడై ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనం చదువుకుంటాం.
వాక్యము దేవుడై
అంటే ప్రతిరోజు మీరు ఏం చేయండి అంటే, ఇదిగో వాక్యాన్ని మీరు చదువుతున్నారు అంటే ఏంటంటే దేవుణ్ణి మీరు వెతుకుతున్నారు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఆయన, మొట్టమొదటి ఏమని చెబుతున్నాడు అంటే ఏమని చెబుతున్నాడు అంటే నీవు జాగ్రత్తగా, నీవు శ్రద్ధగా ఎవరిని వెతకాలటమ్మా? దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలి. మరొకటి మరొకటి కీర్తనల గ్రంథంలో కూడా దావీదు గారు మాట్లాడుతూ, కీర్తనల గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
వివేకము కలిగి
కీర్తనల గ్రంథం యాభై మూడో అధ్యాయం రెండవ వచనం చదవమ్మా.
వివేకము కలిగి దేవుని వెతుకువారు
ఆ వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని
దేవుని వెతుకువారు కలరే దేవుడు ఆకాశము నుండి చూచి
దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించను.
నరులను పరిశీ పరిశీలించెను.
దేవుణ్ణి వెతకాలి అంటే మనిషికి ఏముండాలి అంటే వివేకం ఉండాలి. వివే అసలు దేన్ని వెతుకుతారమ్మా చెప్పండి? ఇప్పుడు ఒక రూపాయి బిల్ల ఎక్కడో పడిపోయిందమ్మా, దాన్ని వెతుకుతామా? లేదంటే చిన్న బంగారు ముక్క పడిపోయిందమ్మా, దేన్ని వెతుకుతామమ్మా మనం? వన్ రూపాయి కదా పోతే పోనీలే అనుకుంటామా, అవునా కదమ్మా? దేన్ని వెతుకుతాం మనం?
బంగారమే వెతుకుతాం, అవునా కదా? అంటే దేన్ని వెతుకుతాం మనం? విలువైనవి వెతుకుతారు, విలువైనవి వెతుకుతారు. బంగారాన్ని వెతుకుతున్నారు, వజ్రాలు వెతుకుతున్నారు, ఇంకా ఎక్కడైనా పెట్రోల్ దొరుకుతుందా, క్రూడ్ ఆయిల్ దొరుకుతుందా అని వెతుకుతున్నారు. అంటే దేన్ని వెతుకుతారంటే విలువైన దాన్ని వెతుకుతారు. కాబట్టి దేవుడు కూడా ఎవరంటే చాలా విలువైన వాడు ఆయన. దేవుడు ఎవరమ్మా? చాలా విలువైన వాడు. అందుకని ఆయన ఎలా వెతకాలి అంటే శ్రద్ధగా దేవుణ్ణి వెతకండి. ప్రతిరోజు మీ పని ఏంటంటే మీరు బైబిల్ బాగా చదవండి, మీరు బైబిల్ మీరు బాగా చదవండి. ఆయన వెతుకుతూ ఆయన వెతికి దొరక పట్టుకోండి, మీరు ఆయన పట్టుకోండి. మీరు మొదటి చెప్తున్నాడు ఆయన ఏమని చెబుతున్నాడు అంటే, ఇదిగోనండి మరి యోబు గ్రంథం ఐదో ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, మొట్టమొదటి గుర్తుంచుకోండి, ఆయనను మనము వెతకాలి అంటున్నాడు. ఆ కిందికి వచ్చేసరికి ఏమన్నాడు అంటే అమ్మా, అదే మనము యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో రెండో భాగం,
సర్వశక్తుడ సర్వశక్తుడగు దేవుని బతిమా బతిమాలుకొనిన యెడల
సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమాలుకొనిన ఎడల అంటున్నాడు.
బతిమాలుకొనిన
రెండో విషయం చెబుతున్నాడు. మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే మనం వర్ధిల్లాలి అంటే మొట్టమొదటిది దేవుణ్ణి వెతకాలి. ఇంతకుముందు ఆజ్ఞలు పాటించాలని చదువుకున్నాం, ఆ తర్వాత అతిక్రమం లేదంటూ ఒప్పుకోవాలని మనం చదువుకున్నాం, ఆ తర్వాత మనము దేవుణ్ణి ఆశ్రయించాలని ఇక్కడ చెబుతున్నాడు. ఆయనను వెతకాలి. రెండో చెబుతున్నాడు, ఆ సర్వశక్తిని మనము బ్రతిమిలాడాలి. బ్రతిమిలాడాలి. ఎక్కడ బ్రతిమిలాడాలి? ప్రార్థనలో ఆయన పాదాలు పట్టుకొని మనము ఒక యాకోబు గారు ఏ విధముగా అయితే ప్రార్థనలో పట్టుదలతో కూడిన ప్రార్థన చేశాడో ఆయన పాదాలు పట్టుకొని మనం దేవుణ్ణి వేడుకోవాలి. ఎవరైనా మన ఇంటి మీదకి వచ్చారమ్మా, మన ఇంటి మీదకి వచ్చారు, వాళ్ళ కాళ్ళ మీద పడి కనుక మనం వారు అడిగి బ్రతిమలాడితే వాళ్ళు ఏమనుకుంటారమ్మా? వాళ్ళు ఏమనుకుంటారు? అయ్యో కాళ్ళ మీద పడ్డారు కదా, ఆ ఎందుకులే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళటం అని ఆయన కూలై వెళ్ళిపోతాడు. ఇది ఎంత నిజమో, ఒక మనిషి కాళ్ళ మీద పడితేనే ఆయన కూలై వెళ్ళిపోతున్నప్పుడు దేవుని పాదాలు పట్టుకొని మీరు బ్రతికిమిలాడండి, బ్రతిమిలాడండి, ప్రార్థనలు బ్రతిమిలాడండి. అదే చెబుతున్నాడు మనకు, సర్వ సర్వశక్తుడు దేవుణ్ణి బతిమాలుకొనిన ఎడల, బ్రతిమాలుకొనిన ఎడల. ఆ ఆరో వచనం మనం చూడగలిగితే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల.
నీవు పవిత్రుడవై యథార్థవంతుని యెడల
మొట్టమొదటి చెబుతున్నాడు. మరొకటి చెబుతున్నాడు, నీవు పవిత్రుడవై ఉండాలి అని చెబుతున్నాడు. వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు మనకు అవసరం లేదు. మనం ఎలా ఉండాలటమ్మా? మనం ఎలా ఉండాలటమ్మా? మనము పవిత్రముగా ఉండాలి, పరిశుద్ధ. మన దేవుడు ఎంత పవిత్రుడో అంత పవిత్రంగా మన చూపులు, మన మాటలు, మన వినికిడి, మన ఏదైనా అది పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అందుకే యోబు గ్రంథంలో చెబుతున్నాడు ఒక మాట. అదే పదకొండో అధ్యాయంలో మనం చూడగలిగితే, యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వచనాలు మనం చదవగలిగితే, ఆ
నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన యెడల నీ చేతులు వైపు చాపిన యెడల
ఆ నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల పాపము నీ చేతిలో నుండకుండా చూచి నీవు దాన్ని విడిచిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు, ఆ నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు.
పాపము నీ చేతిలో చూచి నీవు దాన్ని విడిచిన యెడల నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు. నిర్భయముండవై నీ నీవు స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు.
నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు.
దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా
దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకము చేసుకొనేదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును.
చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా
చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. ఇలా పవిత్రుడివిగా నువ్వు బ్రతకాలి అంటున్నాడు. పవిత్రుడిగా నువ్వు బ్రతకాలి అంటున్నాడు. తర్వాత ఇంకేమని చెప్పాడమ్మా? అదే యోబు గ్రంథము ఆ ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఇంకోటి ఏం చెప్పాడమ్మా? ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, యథార్థవంతుడవైన ఎడల.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై
ఇందులో ఇంత మనం చదువుకుంటాం. ఇంతకీ ఈ మాటలు ఎవరు చెబుతున్నారు అన్నప్పుడమ్మా, ఎవరు చెబుతున్నారు అంటే బిల్దాదు మాట్లాడుతున్నాడు. యోబు గారి స్నేహితుడైన బిల్దాదు మాట్లాడుతున్నాడు. నీవు పవిత్రుడవైన ఎడల తర్వాత యథార్థవంతుడవైన ఎడల అని మనం చదువుకుంటున్నాం. దేవుడు యథార్థవంతుడు. దేవుడు ఎవరమ్మా? యథార్థవంతుడు. యేసుక్రీస్తు వారు యథార్థవంతుడు. మనల్ని కూడా ఎలా పుట్టించాడు అంటే యథార్థవంతులుగా మనల్ని పుట్టించాడు అని ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం చివరి వచనంలో మనం చదువుకుంటాము. అందుకే సాతానుడు ఎక్కడ దెబ్బ కొడతాడంటే మీ యథార్థత మీద దెబ్బ కొడతాడు. యోబు గారి దగ్గరికి వచ్చి అన్న మాట ఏంటి అమ్మా? ఆయన భార్య వచ్చి అన్న మాట ఏంటి? ఇంకను నీవు యథార్థతను వదలకుందువా, వదలకుందువా అంటే యథార్థముగా బ్రతకటం సాతానికి ఇష్టం ఉండదు. యథార్థముగా ఉండనివ్వడు వాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమని చెబుతున్నాడు అంటే యథార్థముగా మనం బ్రతకాలి, యథార్థముగా మనం బ్రతకాలి, నువ్వు పవిత్రముగా ఉండాలి, యథార్థముగా బ్రతకాలి. అప్పుడు ఆ తర్వాత చదవమ్మా.
నిశ్చయముగా ఆయన నీ యందు
అప్పుడు ఎప్పుడంటే ఇవన్నీ కూడా వెతికినప్పుడు, దేవుణ్ణి బతిమాలుకొన్నప్పుడు, పవిత్రముగా బ్రతికినప్పుడు, యథార్థముగా బ్రతికినప్పుడు, అప్పుడు నిశ్చయముగా ఆ ఆయన నీ అందు శ్రద్ధ నిలిపి ఆ నీ నీతికి తగినట్లుగా
ఆయన నీ యందు శ్రద్ధ నీతికి తగినట్టుగా నివాస స్థలమును వర్ధిల్లజేయును.
నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును, వర్ధిల్లజేయును, వర్ధిల్లజేయును.
వర్ధిల్లజేయును.
ఈ లక్షణాలు మనలో ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేసుకోండి. దేవుణ్ణి వెతకాలి, బ్రతిమిలాడుకోవాలి, పవిత్రంగా బ్రతకాలి, యథార్థముగా బ్రతకాలి. అప్పుడు దేవుడు నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు, మీ మీద శ్రద్ధ చూపిస్తాడు దేవుడు. నీ నివాస స్థలమును, నీ నివాస స్థలమును వర్ధిల్లజేయు. నివాస స్థలము అంటే మీ కుటుంబాన్ని, మీ ఇంటిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం.
భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా
శాపము వచ్చును.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును, ఆయన ఆశీర్వదించును.
నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
నీతిమంతుల నివాస స్థలమును, వాళ్ళ కుటుంబాన్ని, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం వారి మీదకి వస్తుంది. అప్పుడు ఎప్పుడంటే ఇవన్నీ మీ జీవితంలో మీరు పాటించినప్పుడు. ఇప్పుడు యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
అప్పుడు
ఎప్పుడమ్మా?
అప్పుడు మన
అప్పుడంటే ఎప్పుడమ్మా? ఎప్పుడంటే ఈ ఏవైతే మనము వెతకినప్పుడు, మనం బతిమాలినప్పుడు, పవిత్రంగా ఉండినప్పుడు, యథార్థముగా మనం బ్రతికినప్పుడు, అప్పుడు ఆ నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
నీ స్థితి మొదటి మొదట కొద్దిగా
అంటే నీ స్థితి కొద్దిగా అంటే ఏమీ లేదు కావచ్చు, మీ లైఫ్ లో ఏమీ లేదు కావచ్చు, కానీ తర్వాత మహాభివృద్ధి నువ్వు నొందుదువు. ఇప్పుడు యోబు గారు ఆయన అన్ని కోల్పోయాడమ్మా, అన్ని కోల్పోయాడు. పది మంది పిల్లల్ని కోల్పోయాడు, ఆ ఆస్తి కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు. ఆ తర్వాత స్నేహితులు ఆయన వాళ్ళు దూషిస్తున్నారు, భార్య దూషిస్తున్నారు, అందరూ కూడా దూషిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఎంటి, అసలు రిక్తుడిగా ఉన్నాడు, ఏమీ లేదు ఆయన దగ్గర, ఆయన దగ్గర ఏమీ లేదు. అందుకే అంటున్నాడు, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను, కొద్దిగా ఉండినను, అయ్యో నాకు ఏమీ లేదు కదా, నేను నాకు ఏమి రావటం లేదు కదా అని మీరు బాధపడకండి, మీరు బాధపడకండి.
మొదట కొద్దిగా నుండినను
తర్వాత అంటున్నాడా, నీ తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు, మహాభివృద్ధి నువ్వు పొందుదువు. యోబు గారికి ఏమీ లేదు కదమ్మా, లాస్ట్కి వచ్చేసరికి ఏం పొందుకున్నాడు ఆయన? నలభై రెండో అధ్యాయము, చివరిగా నలభై రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
యెహోవా యోబును
నలభై రెండు పన్నెండు చదవమ్మా.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే మరీ అధికముగా ఆశీర్వదించెను.
మరీ అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలు, ఆరు వేల ఒంటెలు, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలు కలిగి మరియు అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలను కలిగినారు.
అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగెను. కాబట్టి మన స్థితి కొద్దిగా ఉన్నా అది ఏమవుతుందంటే తుదకు అది మహాభివృద్ధి చెందుతుంది, మహాభివృద్ధి మనం చెందుతాము. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆలోచన చేయగలిగితే ఎప్పుడు కూడా ఎప్పుడు ఇవే పరిస్థితులు ఉండవమ్మా. ఈ రోజు ఈ రోజు బాధతో ఉండవచ్చు, కానీ ఇలాంటి రోజులు ఎప్పుడు ఉండవు. దేవుడు ఖచ్చితంగా మంచి స్థితిని మనకిస్తాడు, మనల్ని వర్ధిల్ల చేస్తాడు, మనల్ని దేవుడు అభివృద్ధి పొందుస్తాడు. కాబట్టి ఎప్పుడంటే మన జీవితంలో ఏవైతే మనం వాటిని సరి చేసుకోవాలి, మన జీవితంలో ఏవైతే అలవాటు చేసుకోవాలో వాటిని మనము అలవాటు చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. అందుకని అంటే నన్ను వెతకండి, మీరు ఎప్పుడు కూడా దేవుణ్ణి వెతకండి. ఇప్పుడు ఆ తర్వాత ఆ పశువుల విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇవన్నీ యోబు గారికి ఇచ్చింది ఎవరమ్మా? యోబు గారికి ఇచ్చింది ఎవరు? దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు. కాబట్టి దేవుణ్ణి మనం ఆయన బ్రతిమాలు కొందాము, ఆయన పాదాలు పట్టుకొని మనం వేడుకొని దేవునికి దేవునికి దూరమై మనం చేసేది ఏ ఉండదమ్మా. ఏమన్నా చేయగలుగుతామా? నాకు వేరుగా ఉండి మీరు ఏమి చెయ్యలేరు. ఎవని యందు నేను నిలిచిందునో వాడు బహుగా ఫలించును, బహుగా ఫలించును అంటున్నాడు. కాబట్టి వర్ధిల్లాలంటే మన చేతిలోనే ఉంది, మన చేతిలోనే ఉంది. ఖచ్చితంగా ఆయన వర్ధిల్ల చేస్తాడు. మనం అందరము కూడా ఈ రోజు ఈ మూడు వారాలు మనం ఏం చేసామంటే ప్రార్థన అనే విత్తనాలు మనం జల్లాం. ఏం జల్లామమ్మా? ప్రార్థన అనే విత్తనాలు మనం చల్లాము. ఒకానొక రోజున మనము ప్రతిఫలము అనే పంట ఈ కుటుంబము కోస్తుంది. ఈ కుటుంబం ఒక రోజు దేవుని మందిరంలో సాక్ష్యం చెబుతుంది. ఆ రోజు రానే వస్తుంది. అలాంటి రోజు రాబోతుందని మనం అందరం కూడా ప్రార్థించాము. అది దేవుని నామంలో జరగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. మంచిది మరి.